ఆడ తేలేదంటే ఆయన బిడ్డారు కూడా.
నువ్వు మాట్లాడకరా అంటే నువ్వు.
నుంచి పర్వాలేదు కానీ ఇటు నుంచి వెళ్తా కూడా మంచి విద్యుత్ వ్యవస్థ.
ఈ శివార్న రాయి పెద్దదన్న చూసుకోండి, కిందెళ్ళి దూరండి. ఇలా కిందెళ్ళి కిందెళ్ళి కిందెళ్ళరా, అక్కడ రాయి పెద్దదన్న తినారా.
రాళ్ళు రాళ్ళు
పైకి లేపు రోపు, ఇలా వచ్చే ఇటు, అలా దిగి అలా దిగే. ఇక్కడ ఎలా ఉంటామే?
ఎవరో కనబడుతున్నారు మేడం. సరే కనబడుతుంది పేపర్లో సరిపోతావు లేరా.
నమస్కారం అండి. మాది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం పినకోట పంచాయతీ. నేను పినకోట స్థానిక సర్పంచ్ నుండి. ఈరోజు పినకోట గ్రామంలో యథావిధిగా గత యాభై సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి అండి. తాడు కట్టి గడ్డవతలకి వెళ్ళాలంటే సుమారు వంద మంది రైతులు అనేక పంట పొలాలు కానీ, జీడి తోటలు కానీ, మామిడి తోటలు కానీ, సోళ్లు కానీ, మినువులు కానీ అన్నీ కూడా పోడు వ్యవసాయం చేయాలన్నా ఇదే ప్రధానమైన రహదారండి. ఈ యొక్క గడ్డ దాటి వెళ్ళాలంటే ప్రాణాలు తెగించి రైతులందరూ కూడా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రైతులే సార్. రైతులందరూ కూడా గడ్డ దాటి వెళ్ళాలంటే ఇటువంటి తాడు సహాయంతో వెళ్తున్నాం. గతంలో పోయిన సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం ఒక ఇద్దరు రైతులు కూడా కొట్టుపోవడం జరిగిందండి. రైవాడ రిజర్వేర్ కూడా ఇదే గడ్డను దాటుకుంటూ అక్కడ గడ్డ గడ్డ అవతల పశువులు కానీ మేకలు కానీ గొడ్లు కానీ గొర్రెలు కూడా అవతలే ఉంటున్నాయి సార్. ఊర్లో కట్టుకోవడానికి కూడా స్థలం లేక గడ్డ అవతలే గొర్రెలు మేకలన్నీ కూడా కట్టుకొని నివసిస్తున్నారు. దయచేసి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వము మా ఉండు దయించి ఈ యొక్క బ్రిడ్జి వంతెన ఏర్పాటు చేయాలని వంద మంది రైతులు కూడా మీడియా మిత్రుల ద్వారా మేము తెలియజేస్తున్నాం.
మీరు గ్రామ సర్పంచ్గా అధికారుల దృష్టికి తీసుకెళ్లారండి ఈ విషయాన్ని ఎప్పుడైనా?
గతంలో తీసుకెళ్ళాం సార్, ఎటువంటి న్యాయం అయితే జరగలేదు. ఇప్పుడైనా న్యాయం జరుగుతుందని మేము కూటమి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాము.
మరి అధికారులు ఏం చెప్పారండి అప్పుడు? మీకు సమాధానం ఏం చెప్పారు అధికారులు?
అధికారులు అయితే మేమైతే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళాం కానీ పని అయితే వాళ్ళు కలెక్టర్ నుంచి శాంక్షన్ ఆర్డర్ రావలేదు, మేమేం చేస్తామని చెప్పడం జరిగింది సార్.
మరి దీనికోసం మీరు ధర్నాలు కూడా చేసినట్టుగా మన అభియోగాలు వచ్చాయి, ఎంతవరకు కరెక్ట్ సార్ అది?
ధర్నాలు అయితే గతంలో చేసాం సార్, ఎటువంటి న్యాయం అయితే జరగలేదు. ఈ యొక్క వర్షాకాలంలో కూడా మేము ఇంత ఇబ్బంది పడుతున్నామంటే మేము రైతుల్ని ఎంత ఇబ్బంది పడుతున్నాం. దయచేసి అదే మామూలు పట్టణ ప్రాంతంలో అయితే నీరు ఇంత కదా, నీరు నిండిందంటే ఎంతో మీడియా మిత్రులందరూ కూడా ఏదో జరిగిపోయింది అంటారు. ఇటువంటి ప్రాణాలు తెగించి మా ఆదివాసీ బిడ్డలు ఇలా గడ్డలు దాటి కోడి వ్యవసాయాలు అవ్వచ్చు, పొలాలు అయినా అవ్వచ్చు, పశువులకి కాయడానికి కూడా ఇదే తాడు సహాయంతో గడ్డ దాటుతున్నారు.
మరి ఇదే ఏరు దాటి మరి అక్కడ సమాధులు కూడా మీరు ఏరు దాటిన తర్వాత అక్కడే చేస్తారని తెలియజేశారు, ఎంతవరకు కరెక్ట్ అండి అది?
గతంలో రీసెంట్గా మా పంచాయతీలోనే శుక్రవారం చూసి ఉన్నారు. తమటు గ్రామంలో, పినకోట పంచాయతీ తమటు గ్రామంలో కూడా సివేరి చిన్నయ్య అనారోగ్యంతో చనిపోతే ఇటువంటి గడ్డని దాటించి మన శ్మశాన వాటికి కూడా గడ్డ వితులు ఉండడంతో ఊరును దాటించి గడ్డ వితులే తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పినకోట హెడ్ క్వార్టర్లో కూడా ఎవరైనా చనిపోతే ఇదే గడ్డని దాటించుకునే అవతలే దాన సంస్కారాలు చేయాలండి. దయించి మీరందరూ కూడా కూటమి ప్రభుత్వం ఈ యొక్క వంతెన ఏర్పాటు చేసినట్లయితే రైతులకు కాదు, ఊర్లో ఉన్న జనాలందరూ కూడా సావు బ్రతుకులు చనిపోయిన తర్వాత కూడా ఈ వంతెన ఏర్పా ఏర్పాటు చేస్తే మాకు అందరూ కూడా ఉపయోగపడుతుందని కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క రైతుల ద్వారాగా ఈ యొక్క సర్పంచ్గా నేను మీకు మిక్కిల విన్నపం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.